ఖరీఫ్లో అధిక వర్షాలు పడినప్పుడు నీరంతా సముద్రానికి వదిలేస్తాం. రబీ మొదలు కాగానే నీటి కోసం తహతహలాడుతుంటాం. మార్చి మొదలైంది అంటే సగటు సాగుదారుడు నీటి కోసం పడే పాట్లు అన్నీ ఇన్ని కావు. ఈసారి అసలే వర్షాలు తక్కువ. బోర్లలో నీరు లేక వేసినటువంటి పంటలు ఎండిపోతున్నాయి. పెట్టిన పెట్టుబడంతా భూమి పాలైంది. రైతు అప్పుల్లో కూరుకుపోయాడు. మరి దీనికి పరిష్కారం లేదా? ప్రతి ఏటా రబీలో రైతు ఇలా పంట కోల్పోవాల్సిందేనా? ఇందులో రైతు తప్పిదాలేంటి? ప్రభుత్వ పాత్ర ఏంటి? మనం చర్చిద్దాం. అయితే ఇదే విషయమై మనతో మాట్లాడడానికి సేవ్ సంస్థ నిర్వాహకులు విజయరామ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి విజయరామ్ గారు, welcome to our studio. ఇప్పుడు ప్రస్తుతం రైతు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే మీకేమనిపిస్తోంది?
ఇది భయంకరమైన పరిస్థితి అండి. నిజానికి మంది దరిద్రం కాదండి, దౌర్భాగ్యం. దరిద్రం అంటే నీరు లేకపోవటం, వర్షాలు సకాలంలో పడకపోవటం, పడ్డ సంపదని పదిలంగా దాచుకోకపోవటం అనేది దౌర్భాగ్యం. ఇది ప్రతి వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు కానీ, ప్రకృతి వ్యవసాయం వైపు వద్దామనుకున్న రైతులు కానీ ఎవరైనా సరే ముందుగా వాళ్ళకున్న వ్యవసాయ భూమిలో 10 నుంచి 20% చెరువు తవ్వుకోవటం అనేది ఉత్తమమైన మార్గం. ఆ విధంగా తవ్వుకుంటే మనకి ఒక 2 సంవత్సరాలు వర్షాలు లేకపోయినా సరే ఆ చెరువు మనల్ని కాపాడుద్ది. అంటే అది ఒక రకంగా చెప్పాలంటే ఒక డ్యామ్ మన పొలంలో కట్టుకున్నట్టే. ఈ విధంగా కట్టుకోవటం వల్ల మనకి ప్రకృతి వ్యవసాయం ఆల్రెడీ చేస్తున్నాం కాబట్టి వానపాములు ఆ నీటిని సమతుల్యతని కాపాడుతూ ఉంటుంది అనమాట. 15-16 అడుగులు అది డబ్ల్యూ ఆకారంలో భూమి దున్ని ఆకాశం నుంచి జాలువారే ప్రతి చుక్కని బయటికి పరిగెత్తనివ్వకుండా స్పాంజ్ లాగా అది భూమిని పట్టుకుని మనకున్న చెరువులోకి దాన్ని నిలవని అది కాపాడుతూ ఉంటుంది. అలాంటి పని మనం చేయట్లేదు. ఎక్కడో డ్యామ్ కడుతున్నారు, ప్రాజెక్ట్ ద్వారా నీళ్ళు ఇస్తున్నారు అని కాకుండా ఆ ప్రాజెక్టులో కొన్ని నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? చుట్టుపక్కల ఉన్న క్యాచ్మెంట్ ఏరియా ద్వారానే నీటిని సేకరించి అక్కడ నిల్వ చేసి మనకు పంపిస్తున్నారు. అది వేల కోట్ల ఖర్చుతో జరుగుతున్న పని. ఎన్నో అడవులు అక్కడ ఉన్నది అంతా కూడా వైవిధ్యాన్ని విధ్వంసం జరుగుతుంది. ఇప్పుడున్న ప్రాజెక్టులు చాలు రాష్ట్రాలకి. ఉన్న నీటిని ఆకాశం నుంచి వచ్చే జాలువారి నీటిని ప్రతి పొలంలోనూ దాచుకోవటం అనేది మనం చేయాల్సిన పని మొదలుపెట్టాలి. పశ్చిమ బెంగాల్లో వాళ్ళ జీవన విధానం అనుకోండి, వాళ్ళ ఆహారపు అలవాట్లు అనుకోండి, ప్రతి ఇంటి దగ్గర పొలం దగ్గర ఒక చెరువు అనేది ఉంటుంది వాళ్ళకి. ఆ చెరువులో ఉండటం వల్ల వాళ్ళకి నీటి సమస్య అనేది ఎదురుగానే ఎప్పుడు రాలేదు. అలా మనం కూడా ఇప్పుడు నేను 8 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. భూమి కొనంగానే ఫస్ట్ నేను మొదలుపెట్టింది చెరువు తవ్వుకున్నాను. చెరువు తవ్వుకుని నాకు 80 ఆవులు, అక్కడ పనిచేసే వాళ్ళ 20 మంది సిబ్బందికి ఎన్నడూ కూడా ఒక్క చుక్క నీటి కొరత రాలేదు. అలా మనకున్న దాంట్లో 10-20% చెరువు తవ్వుకోవడం అనేది అత్యంత ఉత్తమమైన మార్గం ప్రస్తుత పరిస్థితుల్లో.
ఓకే అండి, కాలర్ ఉన్నారు. గోపాలం గారు రాజేంద్ర నగర్ నుంచి ఉన్నారు. గోపాలం గారు హలో,
మాట్లాడాలండి.
నమస్కారం, చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
ఇప్పుడు మనకి నీటి సమస్య ఎందుకు వస్తున్నదంటే
అయ్యా
పొలంలో ఇంకుడు గుంతలు లేకపోవడం అండి ఒకటి.
ఖచ్చితంగా.
రెండోది ఏంటంటే
గోపాల్ గారు, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి డైరెక్ట్గా విజయరామ్ గారితో మాట్లాడండి.
తగ్గించామండి. హలో
అయ్యా చెప్పండి, వినిపెడుతుంది.
సార్, విజయరామ్ గారు,
వినిపిస్తుంది, చెప్పండి.
నా పేరు గోపాలం సార్, రాజేంద్ర నగర్.
చెప్పండి.
మనకి నీటి సమస్య ఎందుకు వస్తున్నది అంటే ఇంకుడు గుంతలు లేకపోవడం అంటే, సరైన ఇంకుడు గుంతలు లేకపోవడం. ఒక్కొక్క ఎకరంలోనూ ఒక నీటి గుంత కానీ.
సారీ అండి గోపాల్ గారు, మీరు టీవీ చూసి మాట్లాడుతున్నట్టున్నారు, కాస్త మీ వాయిస్ లాగ్ వస్తోంది. బట్ మీరు చెప్పింది మాకు అర్థమైంది. పొలంలో ఇంకుడు గుంతలు లేకపోవడం అనేది నీరు లేకపోవడానికి, నీరు ఆదా చేసుకోపోవడానికి కారణం అని చెప్పి గోపాల్ గారు చెప్తున్నారు. మీరు మాట్లాడండి.
ఒక పొలంలోనే కాదండి గోపాలం గారు, మనం నివాస ప్రాంతాల్లో కూడా నీటిని దాచుకోవడం అనేది మనం చేయాల్సిన మొట్టమొదటి పని. ఇది ఒక రైతుకి సంబంధించిన అంశం ఒకటే కాదు. ఈ భూమి మీద నీళ్లు తాగుతున్న వాళ్ళందరూ కూడా నీటిని కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. అలా దాచుకోవాల్సిన పరిస్థితి గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో ఈ మూడు ప్లేసుల్లో కూడా మన నీటిని దాచుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. అదే ఇప్పుడు మనం ఒక హైదరాబాద్ నగరంలో జీవిస్తున్నప్పుడు అపార్ట్మెంట్లో ఒక 500 గజాల్లో నిర్మాణం చేసుకుని ఇంటి నిర్మాణం చేసుకుంటున్నాం. దాంట్లో సుమారు ఒక 40 నుంచి 50 కుటుంబాలు ఉంటున్నాయి. అంటే ఒక చిన్న గ్రామంలో అంటే ఇంటూ నలుగురు వేసుకున్నా కూడా 200 మంది జీవిస్తున్నారు ఒక అపార్ట్మెంట్ 500 గజాల స్థలంలో. అక్కడ ఏదైతే భూగర్భంలోంచి నీరు వీళ్ళందరికీ వాడుతున్నారో ఈ నీరు అనేది ఈరోజు బోరేసి తీస్తున్నాం టెక్నాలజీ ద్వారా. ఆ నీరు 400 సంవత్సరాల క్రితం పడ్డ వర్షపు నీరుని మనం ఈరోజు తోడేస్తున్నాం. గత 2-3 సంవత్సరాలు సరైన వర్షాలు లేవని మీ అందరికీ తెలుసు. మన పరిధి 40 అడుగులు మాత్రమే భూమి ఉపరితలంలోంచి లోపలికి అనేది 40 అడుగులు లోపే ఉన్న నీటిని మనం నిల్వలు వాడుకోవాలి. అలాంటిది ఇప్పుడు మనం 1500 అడుగులకు వెళ్ళిపోయాం. అంటే మనం ఎంత ప్రమాద అంచుల్లో ఉన్నది ఆలోచించాలి. ఒక రైతు పొలంలో ఇంకుడు గుంటలాగానే నివాస ప్రాంతాల్లో 200 గజాలు జీవించే మనిషి అయినా సరే కూడా మనం పడుకున్న మంచం అంత సైజు ఇంకుడు గుంత తయారు చేసుకుని దాంట్లో శాస్త్రీయంగా రాళ్ళు అవన్నీ కూడా 50% గ్రానైట్ రాళ్ళు, 25% చిన్న రాళ్ళు వేసి దాచుకోవటం వల్ల మీకు 2 సంవత్సరాలు వర్షాకాలం లేకపోయినా మీ ఇంటి అవసరాలు మొత్తానికి ఎంత నీరు కావాలో అంత నీరు దాచిపెట్టింది.
ఓకే
ఇంకుడు గుంట అనేది చూడటానికి గుంట అవ్వచ్చు, కానీ అది ఇంటి వెనక చెరువుతో సమానం. అది ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. అలాగే వ్యవసాయ భూమిలో ఉన్నవాళ్ళు 10% చెరువు అనేది నిర్మాణం చేసుకోవాలి. మనకన్నా చిన్న దేశం అంటే హైదరాబాద్తో 5 అంతలు ఉంటుంది అది. తుర్కమెనిస్తాన్ ఒక ఎడారి దేశం. మనకు పడే వర్షపు నీళ్ళలో వాళ్ళకి 20% మాత్రమే పడుతుంది. కానీ ప్రతి వాననీటి చుక్కని వాళ్ళు కాపాడుకుంటున్నారు. అది వాళ్ళ నినాదం ఏంటంటే బంగారంతో సమానం వాననీటి చుక్కని గురించి వాళ్ళు పోల్చుకున్నారు. దీనికి వేసవికాలం వచ్చిందంటే రాబోయేది వర్షాకాలం కాబట్టి వాళ్ళందరూ సన్నిద్ధం అవుతారు. అక్కడ ప్రభుత్వాలు, ప్రైవేట్ సంస్థలు, భాగస్వాములు, ఎన్జిఓలు అందరూ కలిసి విద్యార్థుల దశలో, మహిళల దశలో వీళ్ళందరికీ కూడా ఈ వాననీటి సంరక్షణ గురించి వాననీటి పండగలు చేస్తున్నారు. అలాంటి కార్యక్రమాలు ఇక్కడ ప్రభుత్వాలు చేస్తే ఈ భూతాపం తగ్గుద్ది.
ఓకే
అలాగే ఈ చాలా అద్భుతమైన మధ్యప్రదేశ్ తెప్పించిన ఇంకుడు విత్తనాలు, కుంకుడు విత్తనాలు మన గ్రామాల్లోనూ చెరువు చుట్టూ కూడా ఇవన్నీ వేసుకుంటే మనకి భూగర్భ జలాలు పెరుగుతాకి, భూతాపం తగ్గుతాకి ఉపయోగపడుతాయి. ఈ విత్తనాలు కావాలని మేము స్వచ్ఛందంగా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే అండి, కాలర్ ఉన్నారు లవకుమార్ రెడ్డి గారు నల్లగొండ నుంచి. లవకుమార్ రెడ్డి గారు.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
మాది మొత్తం వరి మాగాణి మళ్ళీ సార్ నా భూమి మొత్తము. ఇక వాటర్ అయితే ఏం బయటకు వెళ్ళట్లేవు.
అయ్యా,
అది తవ్వాలనా లేదా సార్? రెండో సంవత్సరం సార్.
మీరు చేసేది ప్రకృతి వ్యవసాయమా?
రెండో సంవత్సరం ప్రకృతి వ్యవసాయం. ఇప్పుడు ఒక ఎకరంలో వరి నాటుతున్నాం సార్. ఒక ఎకరంలో కూరగాయలు పందిరి ఉంది.
ఎన్ని ఎకరాలు సేద్యం చేస్తున్నారు మొత్తం?
ఆ రెండు మాత్రం ఉంది. 9 ఎకరాలు ఉంది సార్. మిగతా మాత్రం పెస్టిసైడ్ ఫెర్టిలైజర్. ఒక 2 ఎకరాలు మాత్రం చేస్తున్నాం.
మీ పొలంలో బావి కానీ చెరువు కానీ ఉన్నదా?
బాగుంది సార్. బావి బోర్లు ఉన్నాయి సార్.
బావి
బోర్ ఉంది, ఒక బావి ఉంది, ఒక బోర్
వినిపించట్లేదు. బావి ఇంకోటి ఏముంది?
బోర్ ఉంది సార్.
బోర్ ఉంది. బోర్ కండిషన్లో ఉందయ్యా?
లేదు సార్, ఇప్పుడు గవర్నమెంట్ 24 hours power ఇస్తుంది. మొత్తం నీళ్ళు మొత్తం అయిపోయినాయి. అసలు తాగేందుకు కూడా ఇక దొరకనట్లేదు. రేపు సమ్మర్ నుంచి బంద్, వ్యవసాయం బంద్ అయ్యేటట్టుంది. పోటీ పడి నీళ్ళు తోముకుంటారు. ఆ కరెంట్ తగ్గియ్యరు వీళ్ళు.
అదేనండి, ఇప్పుడు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా ఒకేసారి రాష్ట్రం మొత్తం కాకుండా ఏదైనా గ్రామానికి ఇది ఇంప్లిమెంట్ చేసి అక్కడ నీటి మట్టాలు ఎలా ఉన్నాయని చూసిన తర్వాత 24 గంటలు కరెంట్ ఇస్తాం వల్ల ఆ గ్రామంలో 1 టన్ను ఎగస్ట్రా రైతులు పండించారనేది ఒక సర్వే నిర్వర్తించి ఈ కార్యక్రమం అమలు చేస్తే బాగుండేది. అలా చేయకుండా ఇప్పుడు గత సంవత్సరం 9 గంటలు కరెంట్ ఇస్తే నేను ఒక పంట తీసుకున్నాను, 24 గంటలు ఇవ్వటం వల్ల నేను ఒక పంటని పొట్టదశలో నేను కోల్పోయాను, 2.5 లక్షలు అప్పు అని ఒక రైతు నాతో స్వయంగా చెప్పిన మాట ఉంది. అంటే ఇది ఏంటంటే నీరు ఎంత వాడాలి అనేదాన్ని విచక్షణ కోల్పోయారు. వరికి నీరు అనేది అవసరం లేదు, ఇది మొండి జాతి మొక్క. ఆరుతడిలో మీరు ప్రకృతి వ్యవసాయంలో ఆరుతడిలో సేద్యం చేయొచ్చు. ఆ విధంగా మనం ఎంత నీరు వాడాలనే దానికి తెలుసుకోకుండా నీటిని ఒక 6 అంగుళాల నుంచి 8 అంగుళాలు నిల్వ కడుతున్నారు వరిచేలో. అవసరం లేదు. ముందు ప్రకృతి వ్యవసాయం వైపు వస్తే మీకు తేమని అట్టిపెట్టి, ఎప్పుడైతే ఘనజీవామృతం ఇస్తున్నారో మీరు తేమని అట్టిపెట్టి ఆ తేమని మీకు రిటర్న్ అయ్యేటట్టు ఘనజీవామృతం చేస్తుంది. అందుకని నిలవ కట్టమాకండి దయచేసి. వరిచేలో అతి తక్కువ నీళ్ళతో చేస్తేనే దిగుబడి విషయంలో కూడా బాగా వస్తుంది. అలాగే మీకు మీ వ్యవసాయ భూమిలో ఎండిన బోరులు, నిరుపయోగంగా ఉన్న బోరులు చుట్టూ కూడా ఒక 10 అడుగులు గుంట తీసి మీకు స్థానికంగా ఉన్న రాళ్ళతో దాన్ని నింపండి. అలా నింపి ఆ నీటిని దీంట్లోకి మళ్ళించండి, వర్షపు నీటిని.
ఓకేనండి. కాలర్, నెక్స్ట్ కాలర్ వెంకటలక్ష్మి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఉన్నారు. వెంకటలక్ష్మి గారు.
నమస్తే అండి.
నమస్తే అమ్మా,
నమస్కారం అండి.
చెప్పండి అమ్మా.
ఇప్పుడు మనకి మీరు ప్రకృతి వ్యవసాయం చూస్తే మాకు చాలా ఆనందంగా ఉందండి. మీ యూట్యూబ్లో అవి కూడా చూసి సంతోషంగా ఉంది. కాకపోతే అన్ని చెరువులు అయిపోతున్నాయి కదండి. భవిష్యత్ తరం గురించి నాకైతే చాలా బెంగగా ఉందండి. దీనికి పరిష్కార మార్గం ఏమి లేదంటారా?
అవునమ్మా, అది చాలా గుండెని బాధ పెట్టే అంశం అమ్మా. గోదావరి జిల్లాలు మొత్తం కూడా చెరువులు మయం చేసేస్తున్నారు. రాబోయే రోజుల్లో నీటిని కూడా మీరు ఎడారి దేశంలాగా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఇప్పుడు నాన్ వెజ్ని ప్రోత్సహించడం వల్ల జరుగుతుందమ్మా. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీని గురించి ఆలోచన చేయట్లేదు. ఇది చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేద్దాం అనుకున్న ఆ పక్క పొలంలో ఉన్న ఉప్పు నీరు వల్ల వీళ్ళ పంట దిగుబడి తగ్గుతుంది. ఇది ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దీన్ని ప్రోత్సహించ ముందు నాన్ వెజ్ అనేది మనం మానేస్తే కోరికలు తగ్గుతాయి. ఇది దీని ద్వారా వచ్చేది అభివృద్ధి అనుకుంటున్నారు. ఇది పంటల వల్ల, ఈ ఆక్వాకల్చర్ వల్ల మనకు ఆదాయ వనరులు పెరుగుతున్నాయి అనుకుంటున్నారు. ఇది వాపండి, ఇది బలం కాదు. ఇది అనాలోచితంగా చేస్తున్నారు ఈ పని. గతంలో ఇలా తరతరాలుగా వ్యవసాయం పండించిన భూముల్ని దాన్ని నిరుపయోగం చేసేస్తున్నారు.
Okay, next caller Srikanth Reddy, Madanapalle నుంచి ఉన్నారండి. శ్రీకాంత్ రెడ్డి గారు
చెప్పండి అమ్మా.
చెప్పండి, మాట్లాడండి విజయరామ్ గారితో.
సార్ నమస్తే.
అయ్యా నమస్కారం.
సార్ నమస్తే.
అయ్యా నమస్కారం, చెప్పండి.
మనము మా భూముల్లో నీళ్ళేమో 10% నీటి గుంటలు ఒడిసి పడతాం. కానీ అతి తక్కువ వర్షపాతం ఉండే మా ప్రాంతంలో ఆ నీళ్లు ఎక్కడికి చాలా రైతులకు. మా రైతులు పూర్తి వర్షాధారం మీద తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతంలో బాగా బోర్లు లోతుకేసి వ్యవసాయం చేస్తున్నారు. ఈ పద్ధతి కూడా ప్రకృతికి విరుద్ధమే.
ఖచ్చితంగా.
ఎండాకాలం కూడా ఎక్కువ నీళ్లు వాడేస్తున్నారు. వర్షాకాలంలో భూమిలోకి ఇంకే నీళ్ల కంటే ఎండాకాలంలో మా రైతులు వాడే నీళ్లు ఆ బ్యాలెన్స్ కుదరడం లేదు. వీటికన్నిటికీ పరిష్కారము నదుల్లో ఎక్కడో ఎక్స్ట్రాగా ఉన్న నీళ్లను అతి తక్కువ వర్షపాతమైన అనంతపురం మా జిల్లాలకు, మదనపల్లి ప్రాంతాలకు తరలించడం తప్ప వేరే పరిష్కారం లేదేమో అని మా భావన. ఆ ప్రాజెక్టు కింద ఉన్న వాళ్ళు రెండు పంటలు వరి పంటలు వేయకపోతే ఒక పంట ఆరుతడి పంట వేసుకుని ఇంకో పంట నీళ్లు మాకు డైవర్ట్ చేస్తే మేము బాగుపడతాం కదా సార్, బ్యాలెన్స్డ్ గా ఉంటాం కదా సార్.
అవునయ్యా. అవునవును.
మన మానవుడి తిండి విధానాలు కూడా మారాలా. వరి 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 కాకుండా చిరుధాన్యాలు, రాగులు, సద్దలు, జొన్నలు ఇప్పుడు దాని ఇంపార్టెన్స్ గుర్తిస్తున్నారు.
అవును.
అది పండే ప్రాంతం మాది.
అవునండి. అంటే ఇది ఇంకేమైనా ఉందండి చెప్పేది?
ఏముంది సార్, వర్షం మీదనే ఆధారపడి ఆ నీళ్ళనే ఒడిసిపడితే మా సమస్య పరిష్కారం కాదేమో. ఆ నదుల నీళ్లు ఇలా త్వరగా మళ్లించి మమ్మల్ని ఆదుకుంటే అది ఒక్కటే పరిష్కారమేమో అనేది మా భావన.
లేదండి, లేదండి. భగవంతుడు ఈ సమతుల్యతను కాపాడే శక్తి ప్రకృతిలో ఉంది. ఎక్కడ పడ్డా నీళ్ళని అక్కడ ఒడిసి పట్టుకోవటం అనేది మనం చేయాల్సిన పని. దానికి 10 నుంచి 20% మనం మన భూమిని సాక్రిఫైస్ చేయాల్సిందే. చేస్తేనే భవిష్యత్ తరాలు నిలబడగలుగుతాయి. ఎక్కడి నుంచో నదులు అనుసంధానం చేసి తీసుకురావటం కూడా ప్రకృతికి విరుద్ధమే. భగవంతుడు అందరినీ సమతుల్యతను కాపాడతాకే వచ్చాడు మనల్ని అందరినీ ఇక్కడ చూడటానికి. అలా ఆలోచన చేయక్కర్లేదు. మీకున్న అక్కడున్న భౌగోళిక పరిస్థితులను బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి పంటల మార్పిడి మీరు చేసుకోవాలి. వర్షాధారిత పంటలు వేసుకోవటం అనేది ఒకటి చేయాలి. రెండోది, వరి రెండు ప్రాజెక్టుల కింద రెండు పంటలు వరి వేస్తున్నారంటున్నారు. వాళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటంటే, మీరందరూ కూడా కలిసి వాళ్ళతో చర్చించి వరిని ప్రకృతి వ్యవసాయంలో చేస్తే ఆరుతడిలో కూడా ఏదైతే మీరు ఈ కొర్రలు సామలకు ఎలా నీరు పెడతారో కూరగాయలకి, అలా కూడా వరిని కూడా చేయొచ్చండి. ఆరుతడిలో వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయంలో వరిని పండించవచ్చు. అతి తక్కువ నీళ్ళతో, 10% నీళ్ళతో మనం వరిని పండించవచ్చు.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ ఇన్నారెడ్డి, గుంటూరు జిల్లా నుంచి ఉన్నారు. ఇన్నారెడ్డి గారు
నమస్తే మేడం.
నమస్తే అండి, మాట్లాడండి విజయరామ్ గారితో.
నమస్కారం అండి.
నమస్తే సార్. నమస్కారం సార్.
నమస్కారం అండి, చెప్పండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం, చెప్పండి అయ్యా.
మాది గుంటూరు జిల్లా మాచర్ల.
మాచర్ల.
మాకు నాగార్జున సాగర్ 18 కిలోమీటర్లు, రైట్ కెనాల్ 3 కిలోమీటర్లు. కానీ మా ప్రాంతంలో ఒక 4 మండలాల్లో 1000 ఫీట్లు పోయినా వాటర్ దొరకట్లేదు. ఒకటి బోర్వెల్లు. అయితే నేను ఒక 2 years back save water అనే ఒక కాన్సెప్ట్ తోని బోర్ చుట్టూ 10 ఫీటు వెడల్పు, 10 ఫీట్ లోతు డెప్త్ తీసేసి గ్రానైట్ ఇది కంకర ఉంది, 40 mm కంకర, 20 mm కంకర, ఇలా 2 feet 2 feet లెక్క నింపేసి లాస్ట్ లో గ్రౌండ్ కంటే 2 feet down లో స్టాండింగ్ ఉంచేసి ప్రతి వాటర్ బొట్టు కూడా మన పొలాల్లో ఉన్న వాటరు, ఆ పొలంలో కురిసిన వాటరు, వర్షం ద్వారా వచ్చిన వాటర్ని ఆ బోరు వైపు మళ్ళీ ఇచ్చేసి ఆ వాటర్ని ఆ బోర్లోకి డైరెక్ట్ గా ఇంజెక్ట్ చేసేటట్టు, అంటే ఆ వాటర్ మొత్తం కూడా అది ఫిల్టర్ అయ్యి లోపలికి వెళ్ళిపోతుంది.
అవునండి. హ్మ్. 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 హ్మ్.
ఆ బోర్ కేసింగ్ కి హోల్స్ వేసి డైరెక్ట్ గా వాటర్ లోపల పంపించేసి ఏర్పాటు చేశాము.
హ్మ్. ఓహ్! అలా మీరు ఓకే.
చాలా సక్సెస్ఫుల్ గా నడుస్తుంది.
ఎన్నాళ్ళేం చేసారు మీరది?
మీ 2 years అవుతుంది సార్.
ఆ బోరు గతంలో కండిషన్‌లో ఉన్న బోరుకి చేశారా? నిరుపయోగంగా ఉన్న బోరుకి చేశారా?
లేదండి, ఎండిపోయిన బోర్లకు చేశాము.
మంచి పని చేశారు. అది కరెక్ట్ పద్ధతి.
అయితే ఇది అంటే నేను మీ ద్వారా రైతులకు ఇచ్చే ఒక చిన్న సలహా ఏంటంటే, మనం ఇంకుడు గుంతల వలన ఒక 2 feet మాత్రమే వాటర్ లోపలికి వెళ్ళిపోతుంది.
అయ్యా! అవునవును.
తర్వాత కింద స్టోన్ ఉండి అక్కడి నుంచి వెళ్ళదు, ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అవుతుంది.
అవును.
మనం మీరు చెప్పినట్టు 10% ఇంకుడు గుంతలు తీసుకున్నా 50% మంచి ఉపయోగం ఉంటుంది.
అవును. ఆ!
కానీ దీని ద్వారా అంటే బోర్ల మీద డిపెండ్ అయ్యి వ్యవసాయం చేసే ప్రతి రైతు ఇది చేయగలిగితే అతి తక్కువ కాలంలో మనం గ్రౌండ్ వాటర్ ని పెంచుకోగలుగుతాం.
హ్మ్. ఖచ్చితంగా.
ఒకటి, మన రైతులు ఏం చేస్తున్నారంటే బోర్ల మీద డిపెండ్ అయ్యే వాళ్ళు వాటర్ ని తీసుకోవడమే కానీ వాటర్ ని భూమికి ఇవ్వట్లేదు.
కరెక్ట్. కరెక్ట్ అండి.
ఆ భూమికి ఇవ్వాలి అంటే బోరున్న ప్రతి రైతు ఈ పద్ధతిని కనుక పాటించిందంటే అతి తక్కువ కాలంలో గ్రౌండ్ వాటర్ ని మనం పెంచగలము.
అవునండి.
అది మీ ద్వారా కొంచెం రైతులకి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. Thank you sir.
సంతోషమండి. చాలా బాగా చెప్పారు. చాలా స్ఫూర్తిగా ఉంది మీది. మీలాగా ప్రతి వాళ్ళు చేయాలి. దీంట్లో 2 విషయాలు ఉన్నాయండి. ఇప్పుడు మనం గత 40 సంవత్సరాల నుంచి మనం టెక్నాలజీ మీద ఆధారపడుతున్నాం. చాలామంది ప్రకృతి మీద ఆధారపడుతున్నాం అన్న విషయం కూడా మర్చిపోయారు. ఈ క్రమంలో మనం ఒక చెరువు తవ్వుకోవటం అనేది ఒక పద్ధతి అండి. ఒకవేళ తక్కువ సమయంలో ఎక్కువ వర్షాలు పడుతున్నాయి అనుకోండి, మన చెన్నైలో కురిసినట్టు, ఆ నీళ్ళకి ఒక చెరువుకి అలుగులా కట్టుకుని అది కూడా మన పొలంలోనే 10 by 10 ఇంకొక పిట్టు తయారు చేసుకుని దానికి అనుసంధానంగా దాంట్లో మీరు చెప్పిన ఇంజెక్షన్ బోర్స్ అంటే డమ్మీ బోర్స్ 4 బోర్లు 4 ఎత్తులో వేసుకోవాలి. ఒకటి 40 అడుగులు, 60, 80, 100 అడుగులు, ఇలా ప్రతి 20 అడుగులు గ్యాప్తో వేసి దానికి మీరు చెప్పినట్టే రంధ్రాలు కొడితే ఎంత 2 రోజులు నిర్విరామంగా వర్షం కురిసినా సరే ఆ పిట్టు దాటి ఒక చుక్క బయటకు పోదు. ప్రతి 20 అడుగులకి మన పొలంలోనే ఆ వాటర్ డిపాజిట్ అయి ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం నీటిని ఎక్కువ వర్షం తక్కువ సమయంలో పడినప్పుడు ఇలా సేకరించుకోవటం ఒకటి. ఇంకొకటి బోరు అనేది ఏదైతే ఆ సంస్కృతి ఉందో ఇది దోచుకోవటం, నేల తల్లి సంపదను దోచుకోవటం అనమాట. అంటే మనం తీసుకుంటున్నాం, ఇవ్వటం అనే సంస్కృతి ఏంటంటే చెరువు అన్నమాట. చెరువు తవ్వుకోవటం అనేది మళ్ళీ నేల తల్లికి కృతజ్ఞతాభావం. అన్నాళ్ళు మనకి అన్నీ పెట్టింది నేల తల్లి, మళ్ళీ ఇవ్వటం అనేది మనం చేయాల్సిన పని. అందుకనే బోర్ అనేది ఎవరైతే చేస్తున్నారో సంపదను దోచుకునే వాళ్ళు, చెరువు తవ్వుకునే వాళ్ళు మళ్ళీ తిరిగి సంపదను ఇచ్చేవాళ్ళు.
ఓకే, నెక్స్ట్ కాలర్ రాజు గారు కర్నూలు నుంచి ఉన్నారండి. రాజు గారు
మేడం నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే.
సార్ నమస్తే సార్, విజయరామ్ గారు.
నమస్కారం అయ్యా, చెప్పండి.
సార్ మా ప్రాబ్లం ఏంటంటే సార్, మీరు ప్రకృతి వ్యవసాయంలో అన్ని రకాల విత్తనాలు దొరుకుతాయి అంటున్నారు కదా సార్, నాటు విత్తనాలు సార్.
దొరుకుతాయి.
సార్ మాకేంటంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాటర్ మెలన్ మా సైడ్ ఎక్కువ నాటుతాం సార్. మాకు హైబ్రిడ్స్ తప్ప మాకు వేరే దిక్కు అనేది లేకుండా పోయింది. ఒకవేళ మీకు తెలిసి ఏమైనా మన నాటు విత్తనాల్లో మన వాటర్ మెలన్ విత్తనాలు ఏమన్నా ఉన్నాయా సార్?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఎక్కడ దొరుకుతాయి
సహజ సీడ్స్ అన్ని మీకు కర్ణాటకలో ఉన్నది, చాలా పెద్ద ఆర్గనైజేషన్, 30 ఏళ్ళ నుంచి దీని మీద పనిచేస్తున్నారు. మీరు ఆయన పేరు కృష్ణప్రసాద్, మీకు యూట్యూబ్లో ఆయన వివరాలు దొరుకుతాయి. లేదంటారా మీరు జూన్ జూలైలో వస్తే నేను పండిస్తున్నాను, ఇప్పుడు మీకు అందజేస్తాను.
సార్? ఎక్కడికి రమ్మంటారు సార్?
మీకు డిస్ప్లే అవుద్దండి అడ్రస్, ఫోన్ నెంబరు. హైదరాబాద్ కార్యాలయానికి రావాలి. అది జూన్ జూలైలో వస్తే ఇవ్వగలుగుతాం. ఈ సంవత్సరం పంట పెట్టాం మేము కూడా.
సరే సరే, చాలా sir, thanks sir.
Welcome.
Vijayram గారు, అంటే పూడిక తీత కానివ్వండి, ఇతరత్ర ఏదైతే మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఊరికి సంబంధించినటువంటి పెద్ద పెద్ద చెరువులే ఎండిపోయి ఊరు కరువు పరిస్థితుల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఒక పొలంలో అంటే 10% 20% వరకు కనుక చెరువు తవ్వుకున్నట్లయితే మరి ఆ నీరు కూడా ఎండిపోయే ఎవాపరేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కదా, దీని మెయింటెనెన్స్ ఎలా ఉండాలి అంటారు?
ఇది ప్రాంతాన్ని బట్టి ఉంటుందమ్మా. అంటే 9 రకాల మట్టులు ఉన్నాయి దేశంలో, ప్రపంచంలో. అన్ని చోట్ల కూడా నీరు అనేది ఒకేసారి ఇంకుపడటం అనేది జరగదు, కొన్ని చోట్ల జరుగుద్ది. దీనికి సిల్ట్ అనేది నీటి ప్రవాహం ఎక్కడి నుంచి వచ్చిందంటే కొన్ని రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల్లో చాలా బంజరు భూములు ఖాళీగా ఉన్నాయి. నీటి ప్రవాహం వాగుల ద్వారా పొలాల్లోంచి అడ్డుపడి ఇంకో బయటికి ఎటు పొలం ఉందో అటు వెళ్ళిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో ఏమవుద్దంటే పైన ఉన్న గ్రామాల్లో ఒకప్పుడు గోవులు బాగా సంతతి ఉండేది, తిరిగేది. ఆ గాలి, ఆ దుమ్ము ధూళి అన్నీ కూడా గ్రామ కంఠాలు ఉండేవి. దీంతో ఒక సిల్ట్ అనేది ఫామ్ అవుతుంది. ఈ ప్రవాహంతో వచ్చి చెరువుకి నీటిని అరెస్ట్ చేసే గుణం ఈ సిల్ట్లో ఉంటుంది అనమాట. నీటికి దారవదు. మొదటి సంవత్సరం మీరు అన్నట్టు చెరువు తవ్వుకున్నప్పుడు ఒక 50% నీరు అనేది ఒక 3 నుంచి 4 నెలలు తగ్గుతుంది. కానీ క్రమేపీ మీ వర్ష ప్రవాహంలో వచ్చే మట్టితో ఆ సిల్ట్ ఫామ్ అయిపోయిన తర్వాత నీటిని అరెస్ట్ చేసి నీటిని బయటికి పంపించకుండా ఉంటుంది. దీనికి చుట్టూతా కూడా మనం వట్టివేరు, అర్జున వృక్షాలు ఇవి భవిష్యత్తులో మనం పెట్టుకోగలిగితే ఆ నీటి శాతాన్ని ఇంకొక 20 నుంచి 30% మనం కాపాడుకోవచ్చు.
ఇప్పుడు అంటే ఇటువంటివి చేసినప్పుడు ప్రతి ఒక్క రైతుకు అవగాహన కల్పించినప్పుడు, అంటే ఒక్క రైతో ఇద్దరు రైతులో ఇటువంటి ఊళ్ళో ఉన్న వాళ్ళు చేసిన కాకుండా ప్రతి ఒక్కరు చేసినట్లయితే మీరు అన్నట్టు మొదటి సంవత్సరం 50% వరకైనా తర్వాత 100% రిజల్ట్ అనేది వస్తుంది, అది ఖచ్చితంగా. కాకపోతే దీనికి సంబంధించినటువంటి అవగాహన అనేది ఇంపార్టెంట్ అండ్ ప్రభుత్వ సహకారం కూడా రైతులకు ఎంతో అవసరం ఉంది. మరి ప్రభుత్వం నుండి అటువంటి సబ్సిడీ కానీ ఇప్పుడు ఫామ్ పాండ్లు తవ్వుకోవడానికి, ఇప్పుడు ఇంగుడు గుంతలకు సంబంధించి కూడా దానికి సంబంధించి అవేర్నెస్ కల్పిస్తున్నారు. మరి అంతకు సబ్సిడీ కానీ అవన్నీ ప్రభుత్వం నుండి వస్తున్నాయంటారా, రైతులకు అందుతున్నాయంటారా ఆ దిశగా?
ఫామ్ పాండ్ అనేది ప్రకృతికి విరుద్ధం అండి. ఇది చేయకూడదు. ఇదేంటి స్వల్పకాల ప్రయోజనాలు. ఎప్పుడు కూడా మనం దీర్ఘకాల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రోజుకి ఈ రోజు పని అయిపోవాలని చూడటం అది మంచిది కాదు ప్రకృతికి. ఆ ప్లాస్టిక్ లేయర్ వేయకుండానే నీరు ఎంత తాగుద్దో నేల తల్లి తాగించేయాలి. తాగిన తర్వాత కొంత ఆగిపోతుంది. ఈ వట్టివేరు అనేది పెడతాం వల్ల, వట్టివేరు మా దగ్గర ఉంది, కావాలన్న వాళ్ళకి మేము అందజేయగలుగుతాం. వట్టివేరు ఏం చేయాలంటే 15 అడుగుల వరకు నీటిని ఆపే గుణం దాంట్లో ఉంది, ఉన్న నీటిని శుద్ధి చేసే గుణం కూడా దాంట్లో ఉంది. ఇలాంటివి కొన్ని మనం చేయాలి. ప్రభుత్వం మీద ఆధారపడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇవాళ టెక్నాలజీ అందుబాటులో ఉంది. హిటాచి ప్రొక్లైనర్ పెట్టుకుంటే 5-6 గంటలు మ్యాక్సిమం, అంటే ఒక రోజులో ఒక చిన్న చెరువు, ఒక సామాన్యమైన రైతుకు కావాల్సిన చెరువు తవ్వుకునే వెసులుబాట్లు వచ్చినాయి. ఆ మట్టిని తీసుకుని మనం కట్టలాగా వేసుకుని నీటిని భద్రపరచుకోవటం అనేది ఒక ఉన్న అందుబాటులో ఉన్నాయి ఇవాళ రేపు. అంటే ఇది ఒకటి మాన్యువల్గా తయారు చేయాలంటే చాలా కష్టమైంది చెరువు అనేది. ఈ చెరువులు అనేది అలా గ్రామ స్థాయిలో ఉన్న చెరువులను పూడికి తీయటం అనేది ఎన్నో ఏళ్ళ నుంచి జరగట్లేదు. అది గ్రామాన్ని మొత్తానికి ఊపిరి చెరువు అనేది. ఆ చెరువు బాగుంటే గ్రామం బాగుంటుంది. అలా గ్రామంలో చెరువు అనేది ఒకటి ఉండాలి. అలాగే వ్యవసాయ భూమిలో 10 నుంచి 20% అనేది ఖచ్చితంగా, అంటే ఇది ఈ సంపద అనేది దీనికి పెద్ద చదువు కూడా అక్కర్లేదండి. దృష్టి లోపం నేను అంటా. నేను ఇప్పుడు ఆ వర్షాకాలంలో భగవంతుడు ప్రకృతి నీరు ఇస్తుంది, దాచుకోవాలి అనే ఆలోచన మర్చిపోయి మనం జీవిస్తున్నాం. ఇప్పుడు అదే ఒకరోజు ఇంట్లో గడపటానికి కుళాయిలో నీళ్ళు వచ్చినప్పుడు 2 బిందెలు పట్టుకుంటున్నాం మన కుటుంబ అవసరాలు తీర్చుకోవటానికి. అదే సంవత్సరం మొత్తం నేను పంటని పండించి నేను బతుకుతున్నాను అన్నప్పుడు ఒక 10% చెరువు ఎందుకు తవ్వుకోవట్లేదు? ఈ ఆలోచన అనేది ప్రతి ఒక్క మనిషికి ఈ భూమి మీద నివసిస్తున్న వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది మనం.
ఓకే, thank you అండి, thank you very much. అంటే నీటిని ఏ విధంగా ఆదా చేసుకోవచ్చు, అదేవిధంగా చెరువు యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అండ్ ప్రభుత్వం అంటే ఎటువంటి అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉందో చాలా క్లియర్గా చెప్పారు. Thank you అండి, thank you very much.
నమస్కారం.
ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం స్పెషల్ డిస్కషన్.